హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఈ వ్లాగ్లో వచ్చేసి నేను వంకాయ, tomato, శనగ్గింజలు వేసి టేస్టీగా సింపుల్గా పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదండి, సింపుల్గా ఉంటుంది, కాకపోతే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. దీనికోసం ప్యాన్లోకి ఒక 2 గుప్పెట్లు శనగ్గింజలు యాడ్ చేసుకోవాలి. అంటే ఒక 5-6 టేబుల్ స్పూన్లు శనగ్గింజలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి లోపల వరకు గింజ వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే పైన గింజ మాడిపోతుంది కానీ లోపల అస్సలు వేగదు. సో లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇప్పుడు అలానే ఒక 4 ఎండుమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ కారం ఎక్కువ ఉన్నాయండి ఇవి, అందుకే 4 వేసాను. మీరు ఇక్కడ కారానికి సరిపడా ఇంకొంచెం పెంచుకొని వేసుకోవచ్చు. బాగా వేగిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసి బాగా మిక్సీ బట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ వంకాయలు తీసుకుంటున్నాను అండి. వంకాయలు ఇవి బాగా పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి నేను 2 తీసుకున్నా. మీరు చిన్నవైతే 4 తీసుకోండి. తర్వాత 4 టమాటాలు కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతుంది. వంకాయల్ని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని తర్వాత మనం ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాము కదా వంకాయలు, వాటిని కూడా వేసుకోండి. వేసుకొని ఆయిల్లో వంకాయలు ఫ్రై చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఆయిల్లో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు అందులోకి ఉప్పు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 టీ స్పూన్ల వరకు ఉప్పు వేసుకుంటున్నా. మీరు ఇక్కడ సాల్ట్ కూడా వేసుకోవచ్చు, బట్ ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకొని మళ్ళీ ఫ్రై చేయండి. వంకాయల్ని ఆయిల్లో ఒక 20% వేగిన తర్వాత మూత పెట్టి ఉడికించండి. చూడండి, ఒక 50% వరకు వంకాయలు మనకి బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకోండి. టమాటోలు ఫస్టే వేసుకుంటే వంకాయలు అసలు ఉడకవండి, లేట్ అవుతుంది. అందుకే నేను 50-60% ఉడికిన తర్వాత వేస్తున్నా. టమాటోల్లో కొద్దిగా మనకి పులుపు ఉంటుంది కదా, అందుకని లేట్ అవుతుంది. సో టమాటోలను కూడా వేసి బాగా ఫ్రై చేసి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఉంటే కాడలతో సహా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక 2 నిమిషాల పాటు కొత్తిమీరను కూడా బాగా ఫ్రై చేయండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోండి. పసుపు కూడా వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించండి. ఒకవేళ మీకు గట్టిగా అవుతుంది అనిపిస్తే ఒక హాఫ్ టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఏం వేయలేదు, టమాటో నుంచి వచ్చిన వాటరే సరిపోతుంది. తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా చింతపండు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయండి.
చూడండి, ఆల్మోస్ట్ అన్నీ కూడా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం కూడా బాగా చల్లారిన తర్వాత మనం ముందు మిక్సీ పట్టుకున్నాం కదా శనగింజల పొడి, ఆ పొడిలో దాంతోపాటు వేసేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు బాగా ఎక్కువ స్పీడ్ అయిపోయి పేస్ట్ అయిపోయింది. మీరు కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని రైస్లో కూడా బాగుంటుంది. ఒకవేళ మీరు దోశ ఇడ్లీలోకి తినాలనుకుంటే బాగా ఇలా పేస్ట్ చేసుకొని తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే రైస్లోకి సంగటిలోకి అయితే ఇందులో ఆనియన్స్ వేసుకొని తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అంతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. బాయ్.